సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 17 నియోజకవర్గాల్లో ఎంపీ పార్లమెంట్ స్థానాల్లో ఎన్నికల హడావిడి మొదలయ్యింది. సో ఆయా సర్వే రిపోర్ట్లు కూడా సర్వేలు కూడా చెప్తున్నారు. సో మొత్తానికి 19 వరకు మాత్రం ఎగ్జిట్ పోల్స్ కూడా ఇవ్వాలని చెప్పి ఎగ్జిట్ పోల్స్ 19 వరకే నిర్వహించాలని చెప్పేసి కూడా ఈసీ సీరియస్గా వార్నింగ్ ఇవ్వడం అనేది జరిగింది. సో అలాంటి వేళ కొన్ని సర్వే సంస్థలు సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం పైన సర్వే చేయడం అనేది జరిగింది. సో ఇక్కడ ఎవరు గెలుస్తున్నారు అనే దానిపైన ఒకసారి చూసుకున్నట్టయితే ఇంకోటి ఇటు కేంద్రానికి ఒక సెంటిమెంట్ ఉంది. సికింద్రాబాద్లో ఏ పార్టీ అయితే గెలుస్తుందో అక్కడ సెంట్రల్లో కూడా అదే పార్టీ వస్తుందని చెప్పేసి కూడా బలంగా నమ్ముతారు. 2004, 2009లో ఇక్కడ అంజన్ కుమార్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా గెలవడం అనేది జరిగింది. ఆ సమయంలో అక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. 2014లో దత్తాత్రేయ గెలవడం అనేది జరిగింది, కేంద్రంలో భారతీయ జనతా పార్టీ వచ్చింది. 2019లో కిషన్ రెడ్డి గెలవడం అనేది జరిగింది, కేంద్రంలో మళ్ళీ భారతీయ జనతా పార్టీ రావడం అనేది జరిగింది. సో మళ్ళీ మూడోసారి హైట్రిక్గా ఈ సెంటిమెంట్ అనేది వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఒకసారి చూసుకున్నట్టయితే, సో కిషన్ రెడ్డికే మొగ్గు, కలిసి రానున్న మోడీ చరిష్మా, మూడో స్థానంలో కాంగ్రెస్ అభ్యర్థి దానం, సెకండ్ ప్లేస్కే బీఆర్ఎస్ పరిమితం. సికింద్రాబాద్ లోక్సభ సెగ్మెంట్పై తాజా సర్వే. ఎంపీ ఎన్నికల్లో సత్తా చాటేందుకు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు హోరాహోరీగా ప్రచారం కొనసాగిస్తున్నాయి. రాష్ట్రంలో మొత్తం 17 స్థానాల్లో మెజార్టీ సీట్లు దక్కించుకునేందుకు అన్ని పార్టీలు ప్రయత్నిస్తున్న వేళ సికింద్రాబాద్ సెగ్మెంట్ రాజకీయం రంజుగా మారింది. ఈ స్థానాన్ని మూడు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఇక్కడ నుంచి బీజేపీ అభ్యర్థిగా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తిరిగి బరిలో నిలవగా కాంగ్రెస్ తరపున ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, బీఆర్ఎస్ నుంచి సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా పద్మారావు గౌడ్ పోటీలో ఉన్నారు. అయితే తాజాగా జన్ లోక్పాల్ నిర్వహించిన సర్వేలో సికింద్రాబాద్ గడ్డపై మరోసారి కాషాయ జెండా ఎగరడం ఖాయమని తేలడం ఆసక్తికరంగా మారింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నా సో ఇప్పుడు చూసుకున్నట్టయితే దాదాపుగా ఈ సెగ్మెంట్లో మొత్తం 7 అసెంబ్లీ స్థానాలు ఉండగా నాంపల్లి, ఖైరతాబాద్ మినహా మిగతా 5 అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే ఉన్నారు. బీఆర్ఎస్ రెండో స్థానానికి పరిమితం కాబోతున్నదని ఈ సర్వే అంచనా వేసింది. కిషన్ రెడ్డి అనుభవంతో పాటు కేంద్రంలో మోడీ చరిష్మాతో కాషాయ పార్టీకి అనుకూలంగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయనే చర్చ జరుగుతుంది. దానంపై వ్యతిరేకత. ఈ సర్వే ప్రకారం బీజేపీ 36.77% ఓట్ షేర్తో మొదటి స్థానం దక్కించుకోబోతుండగా 31.05% ఓట్లతో రెండో స్థానంలో బీఆర్ఎస్ అభ్యర్థి నిలిచే అవకాశం ఉందని పేర్కొనింది. అలాగే అంటే 36 కేవలం 5% బీఆర్ఎస్ బీజేపీకి 5% మాత్రం తేడా ఉంది. ఇక అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దానం నాగేందర్ మూడో స్థానానికి పరిమితం కాబోతున్నట్టు సర్వే అంచనా వేసింది. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలుపొందిన దానం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడడంతో కండువ మార్చి సికింద్రాబాద్ టికెట్ దక్కించుకున్నారు. అయితే క్షేత్రస్థాయిలో దానం పట్ల సానుకూలత కంటే వ్యతిరేకతగా ఎక్కువగా ఉన్నట్లు తాజా సర్వే అంచనాలు స్పష్టం చేస్తున్నాయి. అధికార పార్టీ అభ్యర్థిగా ఉన్నప్పటికీ దానం థర్డ్ ప్లేస్కి పడిపోవడం అధికార పార్టీ శ్రేణుల్లో ఆందోళన కలిగిస్తుంది. మేబీ ఇప్పటి వరకు కూడా ప్రచారంలో వీళ్ళిద్దరికన్నా దానం నాగేందరే చాలా వెనుక ఉన్నారని చెప్పేసి కూడా తెలుస్తుంది. మేబీ ఈ సర్వే రిపోర్ట్లు చూసి తను ధైర్యంగా రాజీనామా చేసి మరి ఎంపీకి వెళ్ళడం లేదా అంటే చాలామంది ఇక్కడ రాజీనామా చేసి అక్కడ ఎంపీగా నిలబడని చెప్పేసి చాలా అంటే కాంగ్రెస్ నేతలు చెప్పినప్పటికీ తను రాజీనామా మాత్రం చేయలేడు. సో అదేవిధంగా తన ఎంపీ అభ్యర్థికి రేపన్నాడు ఎఫెక్ట్ వచ్చినప్పటికీ తెలిసి కూడా తను మాత్రం బరిలో ఉంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీకి కూడా డెఫినెట్గా ఈ స్థానం ఓడిపోతున్నామని చెప్పేసి దానం నాగేందర్ని ఈ విధంగా బలి చేస్తుందా అని చెప్పేసి కూడా కొంతమంది చెప్తున్నారు. Congress BJP big fight, India TV CNX poll. మంగళవారం విడుదలైన ఇండియా టీవీ CNX opinion పోల్లో ఆసక్తికరమైన ఫలితాలు వెలువడ్డాయి. ఈ సర్వే ప్రకారం రాష్ట్రంలో 17 స్థానాలకు గాను కాంగ్రెస్ 8 స్థానాలు, భారతీయ జనతా పార్టీ 6 స్థానాలు, బీఆర్ఎస్ 2 స్థానాలు, ఎంఐఎం 1 స్థానం గెలుచుకునే అవకాశాలు ఉన్నాయని తేలింది. దీంతో ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ హోరాహోరీగా తలపడుతున్నాయని స్పష్టమవుతున్నాయి. సో మొత్తానికి సికింద్రాబాద్ చూసుకున్నట్టయితే దాదాపుగా 36% ఏమో కిషన్ రెడ్డి భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓటు శాతం ఇచ్చారు. 31% ఏమో బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు గౌడ్కి ఓటు శాతం ఇవ్వడం అనేది జరిగింది. సో వారికి వీరికి కేవలం 5% మాత్రమే తేడా. సో సికింద్రాబాద్లో దాదాపుగా 5 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ అభ్యర్థులే ఉన్నారు. సో ఖైరతాబాద్ కూడా దానం నాగేందర్ గెలవగా దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ మారడం, ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థిగా దానం నాగేందర్ బరిలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ దానం నాగేందర్ ఓట్ బ్యాంక్ చీలుతుంది, ఇక్కడ పద్మారావు గౌడ్ ఓట్ బ్యాంక్ చీలి, సో ఇద్దరు బీసీ నేతలే కావడంతో ఓట్ బ్యాంక్ చీలడం అది కిషన్ రెడ్డికి ప్లస్గా మారే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సర్వే రిపోర్ట్లో తేలింది. సో మరోసారి ఇక్కడ కిషన్ రెడ్డి గారే రెండోసారి గెలవబోతున్నారని చెప్పేసి సర్వేలు చెప్తున్నాయి. సో సికింద్రాబాద్లో డెఫినెట్గా భారతీయ జనతా పార్టీ గెలిచే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి, ఈ సర్వేలు దాదాపు ఎంతవరకు నిజమవుతాయి అనేది మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Ybrant TV.